Janani ప్రేక్షకులకు స్వాగతం. మిమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ వస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. నా మొక్కజొన్న తోటలో అంత బాగానే ఉంది, కానీ ఆకుల మీద మచ్చలు, ఈనెలు పాలిపోవడం ఇవే ఎక్కువ గమనిస్తున్నా అని తోటి రైతు మిత్రుడు ఎప్పుడైనా మీతో చెప్పారా? లేకపోతే మీ పంటలో ఎప్పుడైనా ఇలాంటివి అబ్జర్వ్ చేశారా? మీ పంటలో ఇలాంటి లక్షణాలుంటే ఇంకేం మాత్రం ఆలోచించకుండా వీడియో చివరి వరకు చూసేయండి. అలాంటి సమస్యలకు మనం టాటా చెప్పేద్దాం. మొక్కజొన్నలో ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయి, కారణాలేంటి, నివారణ చర్యలేంటి ఇవాళ తెలుసుకుందాం. మొక్కజొన్నలో జింక్ లోపాన్ని గుర్తుపట్టడం ఎలా, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, మొక్కజొన్నలో జింక్ లోప లక్షణాలు గల కారణాలేంటి, మొక్కజొన్నలో అసలు జింక్ ఉపయోగాలేంటి, మొక్కజొన్న సాగులో జింక్ లోపం కనిపించినట్లయితే దాని నివారణగా వాడాల్సిన మందులేంటి, మొత్తంగా మొక్కజొన్న పంటలో జింక్ లోపం గురించి పూర్తి స్థాయిలో నేర్చుకుందాం. మొదటిగా జింక్ లోప లక్షణాలు చూసుకున్నట్లయితే జింక్ లోపం వల్ల మొక్కలు సరిగా ఎదగక కొరచగా కనిపిస్తూ ఉంటాయి. ఆకులు పచ్చగా మారి దిగుబడులు తగ్గే అవకాశాలు అధికంగా ఉంటాయి. మొక్క పై భాగం నుంచి మూడవ లేదా నాలుగవ ఆకుల్లో మనం ఎక్కువగా ఈ లోప లక్షణాలు అనేవి గమనిస్తుంటాం. మొక్క యొక్క ఈనెల మధ్య భాగం పసుపు రంగుకు మారడం, ఈనెలు పచ్చగానే ఉండడం మరియు ఆకు యొక్క మొదలు భాగంలో ఎక్కువగా ఈనెల మధ్య మచ్చలనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఇంకా ఆకు చివర్లు చూసినట్లయితే పచ్చగానే ఉండడం అనేది మనం తొలుత ఈ లోపాన్ని గమనించవచ్చు. ఎప్పుడైతే ఈ జింక్ లోప ఉధృతి ఎక్కువగా ఉంటుందో లేత ఆకుల్లో కూడా ఈ లోపం అనేది స్పష్టంగా గమనించవచ్చు. మొక్కలన్నీ తెల్లగా మారిపోవడం జరుగుతూ ఉంటుంది. మనం ఈ జింక్ లోపాన్ని మొక్కజొన్నలో తెల్ల మొగ్గ అంటాము. ఆకుల అంచులు మరియు కాండాలపై ఎర్రటి నల్లటి రంగు మచ్చలు ఏర్పడవచ్చు. ఆకుల ఈన మధ్య భాగాలు పాలిపోయి పసుపు మరియు తెలుపు రంగుగా మారుతుంటాయి. మరి ఈ జింక్ లోప లక్షణాలు చూసాము. అసలు ఈ లోపాలకు గల కారణాలేంటి ఇప్పుడు తెలుసుకుందాం. మొక్కజొన్నలో జింక్ లోప లక్షణాలకు గల కారణాలు చూసుకున్నట్లయితే మొదటిగా నేల పీహెచ్ ఎక్కువగా ఉండడం. నల్లరేగడి నేలలు, సున్నం ఎక్కువగా ఉన్న నేలల్లో, నీరు నిలిచిపోయిన భూముల్లో, ఎత్తుపల్లాలుగా ఉన్న భూముల్లో అధికంగా జింక్ లోపం కనిపిస్తూ ఉంటుంది. ఇంకా వాతావరణం చల్లగా ఉండి అధిక తేమ ఉన్నప్పుడు కూడా తరచుగా జింక్ లోప లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. వాతావరణం బాగా చల్లగా ఉన్నప్పుడు మోతాదుకు మించి అధికంగా భాస్వరం అనేది పైరుకు ఇచ్చినప్పుడు జింక్ లోపం కనిపిస్తూ ఉంటుంది. అసలు ఈ జింక్ ఉపయోగాలేంటి అనేవి తెలుసుకున్నట్లయితే జింక్ మొక్కజొన్న పంటకు చాలా ముఖ్యమైన సూక్ష్మ పోషకం. ఇది పంట పెరుగుదల మరియు అభివృద్ధికి ఎంతో దోహదపడుతుంది. జింక్ అందించడం వల్ల మొక్కజొన్నలో దిగుబడి పెరుగుతుంది, ఎందుకంటే ఇది గింజల సంఖ్య మరియు బరువు పెరుగుదలకు దోహదం చేస్తుంది. జింక్ పరాగరేణువుల జీవన శక్తిని నిర్వహించడంలో సహాయపడుతుంది. ఇది మొక్కజొన్న దిగుబడిని నిర్ణయించే కీలక అంశం అని చెప్పుకోవచ్చు. ఇంకా జింక్ వచ్చేసి క్లోరోఫిల్ ఉత్పత్తిలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇంకా కిరణజన్య సంయోగ క్రియను కూడా మెరుగుపరుస్తుంది. కణ విస్తరణ కూడా ఎంతగానో దోహదపడుతుంది. మరి ఇంత మంచి ప్రయోజనాలున్న జింక్ ఒకవేళ లోపిస్తే దాని నివారణగా చేయాల్సిన పనులేంటి, వాడాల్సిన ఎరువులేంటి చూద్దాం. దిగుబడిని పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తూ కణ విస్తరణ పెంచి మరియు మొక్కజొన్న కంకి పరిమాణం అభివృద్ధి చెందేలా చేసే అన్ని రకాల ప్రయోజనాలున్న ఈ జింక్, దీని లోపాన్ని సవరించడాన్ని వాడాల్సిన ఎరువులేంటి అని అతలాకుతలమవుతున్న రైతులకు కొత్తగా పరిచయం చేస్తున్నాం నానోగోల్డ్ను. ఈ Mahathi Ecotech వారి నానోగోల్డ్ని వాడడం వల్ల జింక్ లోపం వల్ల తలెత్తే ప్రధాన సమస్యలేవి కూడా వ్యాపించవు. మొక్క యొక్క ఈనెల మధ్య భాగం పసుపు రంగులోకి మారిపోవడం, ఈనెలు పచ్చగానే ఉండి మొదలు భాగంలో ఎక్కువగా ఈనెలనేవి పసుపు రంగులోకి మారిపోవడం, ఇంకా ఆకుల అంచులు కాండలపై ఎర్రటి నల్లటి రంగు మచ్చలు ఏర్పడడం, లేత మొక్కల్లో ఈ మచ్చలు ఎక్కువగా రావడం, మొక్కల ఎదుగుదల లోపించడం, ఇవేవీ రాకుండా మొక్క సురక్షితంగా ఉండాలి అంటే వాడాల్సింది నానోగోల్డే. ఇంక ఇన్ని రకాల ప్రయోజనాలున్న నానోగోల్డ్ని ఆర్డర్ చేసుకోవడం ఎలా అని ఆలోచిస్తున్నారా? వెంటనే కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. మా అగ్రి కన్సల్టెంట్ గారిని అడిగి మీకున్న సందేహాలని పూర్తి స్థాయిలో తెలుసుకొని మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Janani ఛానల్ను. రెగ్యులర్ అప్డేట్స్, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.